This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కరించడంలో TPTF ఎలా అగ్రభాగాన నిలుస్తుంది అనేది TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
టీపీటీఎఫ్కు ఒక పాలసీ స్టేట్మెంట్ ఉన్నది, దాన్ని మేము నిబంధనావళి అంటుంటాము. ఇది ఏర్పడ్డ దీని పుట్టుకలోనే ఏమిటి అని అంటే మలబార్ ఉపాధ్యాయుల సమ్మెతోని ప్రభావితమయ్యి అసలు విద్యారంగ సమస్యలు పరిష్కరించుకోవాలంటే ఈ బాటను మనం ఎంచుకోవాలని మాకంటే ముందు తరాలన్నీ కూడా ఆ క్రమంలో పనిచేస్తున్న పరిస్థితిలోనే నిబంధనావళిని అట్లాగే దీని ఫిలాసఫీ ఏమిటి అనేటువంటిది కూడా ఒకటి రాసుకోవడం జరిగింది. ఎవరున్నా కూడా ఇప్పుడు దా పరిధిలోనే మేము పనిచేయాల్సి ఉంటుంది. ఇట్లా ఒక 1944లో ఏర్పడ్డటువంటి ఈ సంఘం కాలక్రమంలో 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు అయిపోయింది. ఈ 80 సంవత్సరాల్లో కూడా అనేకమైనటువంటి మార్పులు తెస్తూ ఆ నిబంధనల్లో చిన్న చిన్న మార్పులు చేసుకున్నాం తప్ప పెద్ద మౌలికమైనటువంటి మార్పులు లేదు. ఇది ఒక ఐడియాలజికల్గా చూసినప్పుడు దీంట్లో ఎవరు పనిచేయాలి అనుకున్నప్పుడు ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వెళ్ళి చూస్తే ఆర్ఎస్యు వరకు ఉండేటువంటి ఒక పురోగామి ఆలోచన కలిగిన అందరికీ ఇందులో అవకాశం ఉంటుంది. ఒక్కరే ఉండాలనేటువంటిది మాకు నిర్దేశం లేదు. కానీ మా నిబంధనావళి ఏదైతే ఉందో ఆ నిబంధనావళి పరిమితిలోనే పనిచేయాలి తప్పిస్తే వాళ్ళకు ఉండేటువంటి రాజకీయ అభిప్రాయాలను సంఘంలో చొప్పించకూడదు అనేటువంటి దానికి ఉన్నటువంటి నిబంధనావళి. అందుకనే అన్ని రకాల వాళ్ళు ఇందులో ఇమిడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దేవుని నమ్మే వాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు, ఆస్తికులు ఉంటారు, నాస్తికులు ఉంటారు, రకరకాలైనటువంటి ఆలోచన దృక్పథం కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ దీనికి శాస్త్రీయ దృక్పథం అనేటువంటిది చాలా ప్రధానంగా, కార్యకారణ సంబంధం అనేటువంటిది దీంట్లో ఉన్నటువంటి మూల సూత్రము. ఆ సూత్రానికి అనుబంధంగా ఉన్న వాళ్ళే ఎక్కువ కాలం పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని విస్మరించిన వాళ్ళు మెల్ల కాలక్రమంలో దూరం అవుతుంటారు. అట్లాగే ఫెడరేషన్లో పనిచేసే వాళ్ళు పాఠశాలలో నిబద్ధతతో పనిచేస్తుంటారు. నా అనుభవంలో అనేక మంది ఉపాధ్యాయులు ఫెడరేషన్లో ఉన్న వాళ్ళు పిల్లలకు అంకితమై పనిచేస్తున్నారు, సమాజం కోసం పనిచేస్తున్నారు, పేదరికంలో ఉన్నటువంటి ప్రజలకు అండగా ఉండి పనిచేస్తున్నారు. మేము కూడా టీపీటీఎఫ్కో కరువు కాలంలో మెదక్ జిల్లాలో, మహబూబాబాద్లో, రకరకాల జిల్లాలలో వాళ్లకు ప్రజలను గ్రామాలను దత్తత తీసుకొని రొట్టె పప్పు నిర్వహించాము, కార్యక్రమాన్ని నిర్వహించాము. పేదలందరికీ రోజు ధాన్యం ఇచ్చి చేశాము. అట్లాగే ఆర్టీసీ ఉద్యమ కాలంలో వాళ్ళకు అండగా ఉండి డబ్బులు ఇచ్చి సరుకులు ఇచ్చి ఇచ్చాము, పనిచేసాము. అట్లాగే ఆ తర్వాత కాలంలో కరోనా వచ్చినటువంటి కాలంలో మొత్తం జిల్లాలలో కూడా మేము ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఉపాధ్యాయులు చందాలు వేసుకొని ఒక సోషల్ ఆస్పెక్ట్లో పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సరుకులు ఇచ్చి మేము ఆదుకున్నట్టున్నది. అట్లాగే తీర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు రకరకాలైనటువంటి ఇబ్బందులలో అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అక్కడ కూడా మా వాళ్ళంతా కూడా అండగా ఉండి ప్రజలను ఆదుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే మా మౌలిక అవగాహన ఏమిటి అని అంటే ప్రజల యొక్క స్థితిగతులు బాగుపడ్డప్పుడు మాత్రమే ఉపాధ్యాయులుగా సమాజంలో ఉన్నతులుగా ఉండగలుగుతాం తప్ప ప్రజలకు సమస్యలు ఉన్నంత కాలము మనం సమస్యలు లేకుండా ఉంటాం అనేటువంటి అవగాహన మాకు లేదు. కనుక ప్రజా సమస్యలతో పాటుగానే విద్యారంగ సమస్యలు ఉంటాయి, అట్లాగే ఉపాధ్యాయ సమస్యలు ఉంటాయి. ప్రజల సమస్యలు పరిష్కారం అయినప్పుడు మాత్రమే మా సమస్యలు పరిష్కారం అవుతుంది అనేటువంటి ఆలోచనలో ఫెడరేషన్ పనిచేస్తుంది. అందుకనే ఏ ఒక్క భావజాలంతో కలిపి మేము ఉండము. ఈ ఐడియాలజీ మాకు అందరికీ ఉన్నది కాబట్టి సామాన్య ఉపాధ్యాయుడు అతని సమస్య పరిష్కారం కోసం పనిచేస్తాం, తనకు ఆలోచన కల్పించి సమాజంలో కలిసిపోవడానికి మేము ఆలోచన చేస్తూ ఉంటాము. ఆ ఆచరణ కూడా ఉంటుంది కాబట్టి మాతో ఎక్కువ మంది ఉండడానికి ఇబ్బంది లేకుండా పనిచేయడానికి ఈ ఆర్గనైజేషన్ నిలబడడానికి కారణంగా ఉంటుంది.